ఈరోజు ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. మకర రాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య రాజయోగాన్ని ప్రసాదించనున్నాడు. నమ్మలేని అదృష్టం పట్టబోతూ ఉంది. ఈరోజు మహాశివరాత్రి నుండి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు వీరికి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపడితే దానిని వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టు పట్టుపడుతుందో అదేవిధంగా వారు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనస్సు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము కూడా ఈ రాశిలో ఉన్నది. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులు మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడము వీరి స్వభావము మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. సంతానము వీరి అభిష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి అనుకునే దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు.
మకర రాశి వారికి సమయంలో జన్మరాశిలో చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి ప్రయత్నము ఫలిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు కూడా ఉంటాయి. ఇష్టదైవ ప్రార్థన వీరికి శుభప్రదం. బుద్ధి బలంతో చేసే పనులు అన్నీ కూడా వీరికి నెరవేరుతాయి. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను కూడా అందుకుంటారు. తొందరపాటు వద్దు. బంధుమిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. మిత్రుల సహకారం కూడా ఉంటుంది. కొన్ని కీలకమైన పనులలో పురోగతి కూడా ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి కూడా కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇష్టదేవత స్తుతి మీకు శక్తిని అయితే కలిగిస్తుందని చెప్పాలి. ఈ రోజు నుండి మకర రాశి వారి జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఇప్పుడు చూడలేనటువంటి అదృష్టాన్ని కూడా వీరు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు మకర రాశి వారికి ఈ రోజు నుండి వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం చేత మనకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే చూడబోతున్నారు. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త పడాలి. అవేమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర రాశి వారికి నూతన సంవత్సరంలో గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ ఏడాది అంతా కూడా మకర రాశి పైన గురువు అనుగ్రహం కలుగుతుంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి గురువు 4, 5వ స్థానాల నుండి సంచారం చేయనున్నాడు. శనిదేవుడి ప్రతికూల ప్రభావాల నుండి కూడా విముక్తి లభించే అవకాశం ఉంటుంది. రాహుకేతువుల ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. అయితే కెరీర్ పరంగా కొత్త సవాళ్ళు కూడా వీరికి ఎదురవుతాయి. మరొక వైపు వ్యాపారులు మంచి పురోగతిని కూడా సాధించే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో మకర రాశి జాతకులకు ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ ఏడాదిలో మకర రాశి వారికి గురుడు ఈ రాశి నుండి 4వ, 5వ స్థానాల్లో సంచారం చేయనున్నాడు. అంతేకాదు, ఏడాది పొడవునా మకర రాశి వారికి గురువు అనుగ్రహం లభించనుంది. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందకరంగా ఉంటుంది. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేయడంలో విజయాన్ని సాధించవచ్చు. ఇదే కాకుండా మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. మీ తల్లిగారి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందండి. శని ప్రభావం ఈ రాశి నుండి శనిదేవుడు 2024 సంవత్సరంలో 2వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే కాలంలో మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొక వైపు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వీరు ఏడాదంతా కూడా మీరు కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఈ ఏడాదిలో ఏప్రిల్ 14 తర్వాత గురుడితో కలిసి కలయిక జరపనున్నాడు. ఈ కాలం నుండి 4వ స్థానంలో కలయిక జరగడం చేత మీరు మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు పురోగతికి సమయం పట్టే అవకాశం ఉంటుంది. మీరు రాజకీయాల్లో ఉండే ముందుకు వెళ్లేందుకు మంచి అవకాశాలు కూడా పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారు కొన్ని శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తూ ఉందండి. గ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు మార్చి 15న కుంభరాశిలో ప్రవేశించి శనిదేవుడితో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుండి 2వ స్థానంలో ఏప్రిల్ 23 వరకు కూడా సంచారం చేయడం వలన మకర రాశి జాతకులకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవచ్చు. మీరు కోర్టుకు సంబంధించిన కేసుల్లో ఓటమిని ఎదుర్కొనవలసి రావచ్చు. కుజుడు శనిగ్రహాల కలయిక కారణంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదండి, మకర రాశి జీవితం గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు ఏమిటి, వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. ఈ రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన కలుగుతుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.